ఏళ్ల క్రితం శంకుస్థాపన జరిగిన ఓ ఫ్లైఓవర్ చుట్టుపక్కల గ్రామాల్లో వేలాది మంది ప్రయాణికులు వినియోగించే రహదారి. ఫ్లైఓవర్ పక్కనే ఉన్న రైల్వే గేటు పడిందంటే ఇక ప్రయాణికుల పని అంతే. అరగంటకు పైగా వెయిట్ చేయాల్సిందే. స్థానికులు ఇంత ఇబ్బంది పడుతున్నా ఐదేళ్లకు ఓసారి ప్రభుత్వాలు మారినా ఆ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు మాత్రం పూర్తి కాలేదు. ఇంతకీ ఎక్కడా ఫ్లైఓవర్? ఇన్నేళ్లైనా ఎందుకు ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు? Watch this story.
Vijayawada Gunadala flyover శంకుస్థాపన చేసి దాదాపు పదిహేను సంవత్సరాలైనా నేటికి పూర్తి కాలేదు. నున్నా, నూజివీడు ప్రాంతాల నుంచి విజయవాడ నగరంలోకి నిత్యం రాకపోకలు సాగించే వేలాది మంది ప్రజలు ఏళ్లుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారినా ఫ్లైఓవర్ నిర్మాణ పనులపై సమీక్ష చేసి వదిలిపారేశారే తప్ప పరిస్థితిలో మార్పు లేదు. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ టీడీపీ ప్రభుత్వంలో ఫ్లైఓవర్ నిర్మాణంపై స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా చేసిన ప్రకటన స్థానికుల్లో కొత్త ఆశలు పుట్టించింది. అసెంబ్లీ వేదికగా ఈ సమస్యను పరిష్కరించాలని ఉమా కోరడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గుణదల ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఉన్న ప్రజలు సర్వే గేట్ దాటాలంటే నరకం చూస్తున్నారు. రైల్వే గేట్ పడితే ట్రాఫిక్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. శిథిలావస్థకు చేరుకున్న బుడమేరు, రైవస్, ఏలూరు కాలువను దాటుతూ ప్రమాదకరమైన ప్రయాణాన్ని సాగిస్తున్నారు స్థానికులు. నున్నా, నూజివీడు వంటి ప్రాంతాల నుంచి నగరంలోకి వచ్చేవారికి ఇదే దగ్గరి దారి కావడంతో వేలాది మంది నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. ఆ సమయంలో రైల్వే గేట్ పడితే అరగంటకు పైగా వేచి చూడాల్సిన పరిస్థితి వస్తోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ముప్పై ఆరు కోట్ల రూపాయలతో వంతెనకు శంకుస్థాపన చేసింది. అప్పుడు మొదలుపెట్టిన వంతెన నిర్మాణం పనులు ఇప్పటి వరకు పూర్తి కాకపోవడంతో స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ గుణదల ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. జనాభా పెరిగే కొద్దీ ట్రాఫిక్ బాగా పెరుగుతుంది. మాకు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలతోటి. ఇక్కడ గేటు పడిందంటే మినిమం గంట టైం మాకు వేస్ట్ అవుతుంది. వర్క్ పరంగా కూడా చాలా లేట్ అవుతుంది అనమాట. సో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు బ్రిడ్జ్ పడితే చాలా సంతోషం, హ్యాపీగా పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చుకోవడానికి కూడా మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. పది సంవత్సరాల నుంచి ఇది ఇట్లాగే ఉంది, ఇట్లాగే ఉంది.
అప్పుడు ఇప్పుడు ట్రాఫిక్ అలాగే ఉందమ్మా?
లేదు, చాలా పెరిగింది, చాలా టఫ్గా ఉంటుంది మాకు వెళ్ళడానికి కూడా. చాలా మేము చుట్టూ తిరిగి వస్తున్నాం.
రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఈ వంతెన పనుల్ని ప్రారంభించి పూర్తి చేయాలని చూసింది. అయితే న్యాయపరమైన సమస్యల కారణంగా పూర్తి కాలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ ప్రభుత్వం ఈ వంతెన నిర్మాణంపై నిర్లక్ష్యం వహించడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. ఫ్లైఓవర్ నిర్మాణానికి కావలసిన భూసేకరణ పనులు పూర్తి చేసినప్పటికీ వంతెన నిర్మాణ పనులు మాత్రం ముందుకు సాగలేదు. ఇప్పటికైనా పూర్తిస్థాయి పనులు చేపట్టాలని, ఇప్పుడైనా ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయితే దాదాపు ట్రాఫిక్ సమస్య తీరుతుందని స్థానికులంటున్నారు.
ఫ్లైఓవర్ వల్ల పెద్ద సమస్యగా ఉంది. ఫ్లైఓవర్ లేకపోవడం వల్ల పిల్లల స్కూల్ టైమింగ్స్ కానీ, అదే టైంలో పశువులు, ట్రైన్స్ గేట్లు వేయడం, దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది.
త్వరలో అది ఫ్లైఓవర్ అనేది కంప్లీట్ చేయగలిగితే ఇక్కడ ఈ గుణదల కాలువ యువతల సెంటర్కి ఒక వరంగా అనుకుంటున్నాము. అది బోండా ఉమామహేశ్వరరావు గారు చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం.
వంతెన నిర్మాణ పనుల్ని స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. రైల్వే బోర్డు ఆమోదం లభించడంతో ఫ్లైఓవర్ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతాయని ఎమ్మెల్యే ఉమా తెలిపారు.
మళ్ళా ఈ బ్రిడ్జికి మోక్షము పనులు వేగంగా పూర్తయ్యేదానికి అవకాశం వచ్చింది. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ని ఎలా సాల్వ్ చేయాలి, ఆల్రెడీ రోడ్ సైడ్ ఉన్నటువంటి ఇళ్ళని తీపిచ్చడం జరిగింది. అంటే గ్రౌండ్ లెవెల్లో అన్నీ కూడా రెడీ చేసాం. హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్తో ఈ బ్రిడ్జిని పూర్తి చేయడానికి రైల్వే అధికారులు ఒప్పించాం. రైల్వే అధికారులు కూడా ముందుకు వచ్చారు. ఇప్పుడు టెక్నికల్ అంశాలు ఎక్కడ ఎక్కడటువంటి లోడు కానీ ఆ విధమైన టెక్నికల్ అంశాల మీద రైల్వే బోర్డు అధికారులు, ఇంజనీర్లు కసరత్తు చేస్తూ ఉన్నారు. త్వరలో ఈ బ్రిడ్జిని మొదలు పెడతాం. ఎటువంటి పరిస్థితుల్లో మా హయాంలో దీన్ని పూర్తి చేసి మంత్రి గారి చేత కానీ ముఖ్యమంత్రి గారి చేత కానీ దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గుణదల వంతెన పూర్తయినట్లయితే నిత్యం రాకపోకలు సాగించే వేలాది మంది ప్రయాణికులకు ప్రయాణం సుఖవంతమవుతుంది. ఇప్పుడు పనులు ప్రారంభించిన దాదాపు రెండేళ్లు పట్టేలా కనిపిస్తుంది. చూడాలి మరి ఈ వంతెన నిర్మాణం ఎప్పటికి పూర్తవుతుందో.